నిఖిల్ బిగ్ బాస్ ఎయిట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తను మంచి అవకాశాల కోసం చాలా ఎదురు చూస్తున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఏం చేస్తారు అంటే అటు సీరియల్స్కైనా రెడీ, ఇటు సినిమాకైనా రెడీ అని, నేను ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా చేస్తానని, ఎందుకనంటే నేను ఒక యాక్టర్నని, నాకంటూ ఒక ఇమేజ్ ఏదో స్టార్డమ్ నేను ఎప్పుడు అలా అనుకుని, నాకంటూ యాక్టింగే నా జీవితం అని చెప్పుకొచ్చాడు. ఎందుకంటే దీనికి ప్రధానమైన కారణం ఏంటి అంటే నిఖిల్ చాలా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అయితే నిఖిల్ ఇంకొక సీరియల్లో ప్రాజెక్ట్ వచ్చినా చేస్తాట, లేదా సినిమాలో ఏదైనా విలన్ క్యారెక్టర్ వచ్చినా కూడా ఖచ్చితంగా చేస్తాడంట. ఈ క్రమంలో స్టార్ మా వాళ్ళు నిఖిల్ని ఒక అద్భుతమైన క్యారెక్టర్తో రీఎంట్రీ ఇప్పిద్దాం అనుకుంటున్నారు. అదేంటి అంటే కార్తీకదీపం సీరియల్ ఉంది కదా, ఆ సీరియల్లో ఇప్పుడు నిఖిల్ ఎంట్రీ ఉండబోతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం శౌర్య చాలా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతుంది కదా, అయితే యాభై లక్షల రూపాయలు ఆపరేషన్ కోసం కావాలని చెప్పేసి కార్తీక్ విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అదేమో కార్తీక్కి తెలుసు కానీ దీపక్ తెలీదు. సో ఈ క్రమంలో కార్తీక్ చిన్ననాటి ఫ్రెండ్గా నిఖిల్ కనపడి తన కూతురు శౌర్యను బతికిస్తాడనమాట. అంతేకాకుండా తనకు ఒక జీవనాధారం కోసం ఒక పెద్ద హోటల్ కూడా పెట్టిస్తాడనమాట. అయితే ఆ క్యారెక్టర్ ద్వారా కార్తీక దీపంలోకి ఎంట్రీ ఇస్తున్నాడంట. నిజానికి నిరుపమ్ నిఖిల్ బెస్ట్ ఫ్రెండ్స్ అనే చెప్పొచ్చు. అయితే కార్తీక దీపం సీరియల్కున్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమూ లేదు. దాంతో ఒక్కసారి రీఎంట్రీ అనేది చూస్ చేస్తే బాగుంటుందని తెలుస్తుంది. అంతేకాకుండా గతంలో చూసుకున్నట్టయితే ఇల్లు ఇల్- ఇల్లాలు పిల్లలు సీరియల్లో మణికంఠ వచ్చాడు, అమర్ వచ్చాడు. ఇక ఇప్పుడు నిరుపమ్ సీరియల్లోకి నిఖిల్ రాబోతున్నాడు. ఇక ఫర్దర్గా చిన్ని సీరియల్లోకి నిఖిల్ కూడా రా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.